శివుని పేరే మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. హిమాలయాల మధ్యలో, మంచు పర్వతాల మధ్యలో, ఆకాశానికి అతి దగ్గరగా ఉండే ఒక పవిత్ర స్థలం ఉంది. అదే కేదార్నాథ్. ఇది సాధారణ ఆలయం కాదు, ఇది భగవంతుడి ఉనికి. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి మనసు కరిగిపోతుంది. కన్నీళ్లు తారసపడతాయి. ఆ కన్నీళ్ల బాధకి కాదు, అవి భక్తి పారవశంతో వచ్చే ఆత్మానందం అని చెప్పవచ్చు. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో హిమాలయాల గుండె ప్రాంతంలో ఉంది. ఇది సముద్ర మట్టానికి 3583 మీటర్ల ఎత్తులో ఉంది. మన పాదాల కింద భూమి కనిపించినా మన మనసు మాత్రం శివుని తత్వంతో లీనమైపోతుంది. ఈ ఆలయం పాండవులు నిర్మించారని పౌరాణిక గాథలు చెబుతాయి. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు తమ పాపక్షయార్థం శివుణ్ణి దర్శించాలనుకుంటారు. కానీ శివుడు వారిని పాపాల వలన దూరమయ్యాడు. కేదార్ రూపంలో ప్రతిష్ఠించారు. శివుడు నంది రూపంలో పర్వతాల మధ్యలో దాక్కున్నాడు. భీముడు ఆ ఎద్దును గుర్తించి పట్టుకున్నాడు. ఆ పైన శివుడు తన శరీర భాగాలను 5 చోట్ల ప్రదర్శించాడు. అవే పంచకేదార్, కేదార్నాథ్, తుంగనాథ్, మద్మహేశ్వర, రుద్రనాథ్, కల్పేశ్వర్. కేదార్నాథ్ లో శివుడి వెనుక భాగం అంటే హంప్ ప్రదర్శించబడింది. అక్కడే లింగం సాధారణంగా ఉండదు. ఇది పర్వతపు ఆకారంలో ప్రకృతిలో లీనమైన శివతత్వం. ఆలయ నిర్మాణం మరియు అద్భుతం ఏంటో చూద్దాం. కేదార్నాథ్ ఆలయం నిర్మాణం సుమారు 1000 సంవత్సరాల క్రితం జరిగింది. భారతదేశంలో అతి ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఈ రాతి ఆలయం మంచు, వర్షం, తుఫాన్లు అన్నింటినీ తట్టుకుంటుంది. 2013లో వచ్చిన మహా వరదలో గ్రామమంతా నాశనమైంది. కానీ కేదార్నాథ్ ఆలయం మాత్రం నిలిచి ఉండిపోయింది. శివుడి శక్తి, ఆ అనుభూతి, ఆ దివ్య రక్షణను ప్రపంచం చూసింది. భారీ రాయి ఆలయానికి వెనుక ఆగిపోయింది. దానివల్ల ఆలయం కాపాడబడింది. అది యాదృచ్ఛికం కాదు, అది శివుని చైతన్యం అని చెప్పవచ్చు. కేదార్నాథ్ యాత్ర గోర్కొండ్ నుంచి మొదలవుతుంది. సుమారు 16 కిలోమీటర్ల కఠిన ప్రయాణం. చలి, ఆక్సిజన్ కొరత, కఠినమైన దారులు, ఇవన్నీ శివుని పరీక్షలు. కానీ ఆ ప్రయాణంలో ఒక భక్తుడు అడుగు వేసిన ప్రతిసారి తన మనసులో ఓం నమః శివాయ అని జపించినప్పుడు శరీరంలోని అహంకారం తిరిగిపోతుంది, ఆత్మ తేలికవుతుంది. ప్రతి భక్తుడు చెప్తాడు, కేదార్ చేరుకున్నప్పుడు శరీరం నలిసిపోయి ఉండొచ్చు, కానీ ఆత్మ మాత్రం పుట్టుకెత్తినట్టు ఉంటుంది. భక్తుడు గుడి ముందు నిలబడినప్పుడు ఆ మంచుతో కప్పబడిన శివలింగాన్ని చూస్తే మాటలు రావు. అక్కడ కేవలం నిశ్శబ్దం ఉంటుంది. ఆ నిశ్శబ్దం శివుని భాష. పూజారులు హరహర మహాదేవ అని నినాదించినప్పుడు ఆ నినాదం పర్వతాల మధ్య ప్రతిధ్వనిస్తుంది. అది మన ఆత్మలో కూడా ప్రతిధ్వనిస్తుంది. కేదార్నాథ్ యాత్ర కేవలం ఒక పర్వత ప్రయాణం కాదు, ఇది మనలోని ఆత్మయాత్ర. భక్తుడు ఇక్కడ చేరేటప్పుడు తెలుసుకుంటాడు, శివుడు మన బయట కాదు, మనలోనే ఉన్నాడన్న విషయాన్ని.
ఇక్కడ భక్తుడు తనలోని దుఃఖాన్ని వదిలేస్తాడు. అతడు కన్నీటి రూపంలో తన్ను తానే శుద్ధి చేసుకుంటాడు. శివుడు మనకు చెప్పేదొక్కటే, జీవితం అనేది నిరంతర యాత్ర. పర్వతం ఎక్కడం లాగానే కష్టాలు ఉంటాయి, కానీ శాంతి శిఖరానికి చేరుకున్నప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి. కేదార్నాథ్ మనకు నేర్పేది భక్తి అంటే దైవం దగ్గరికి వెళ్ళడం కాదు, మన హృదయాన్ని దైవంగా మార్చుకోవడం. చివరి మలుపు దాటగానే అంతటి ఎత్తులో మంచుతో కప్పబడిన ఆ పర్వతాల మధ్యలో భూమిని తాకినట్టు నిలబడి ఉండే కేదార్నాథ్ ఆలయం. ఆ దృశ్యం చూసిన క్షణంలోనే మన కాళ్ళు ఆగిపోతాయి, మన శ్వాస నెమ్మదిస్తుంది, మన కన్నీళ్లు తారసపడతాయి. ఇది సాధారణ దేవాలయం కాదు, ఇది భూమిపై లింగ రూపంలో సాక్షాత్కారం పొందిన చైతన్యం. నెమ్మదిగా భక్తుడు నమస్కరించుకొని నడుస్తూ హిమం మీద అడుగులు వేస్తూ ఆలయ ద్వారం ముందు చేరుకున్నప్పుడు ఆ నిమిషంలో కాలం ఆగిపోతుంది. ప్రపంచం మాయమై కేవలం శివుడు మాత్రమే మిగిలిపోతాడు. ద్వారంలో పూజారి హరహర మహాదేవ అని నినాదిస్తే ఆ స్వరం పర్వతాల మధ్యలో ప్రతిధ్వనిస్తుంది. గాలి దానిని తీసుకువెళ్లి హిమాలయ శిఖరాల మీద కొట్టుకుంటుంది. ఆ నినాదం మనలోని ప్రతి కణంలోనూ మారుమ్రోగుతుంది. భక్తుడు లోపల అడుగు పెడతాడు. చల్లని గాలిలో దీపాల కాంతి తలతలలు, గంధపు వాసన, పూల సుగంధం, పూజారుల మంత్రోచ్చారణ అన్నీ కలిసి ఒక ఆధ్యాత్మిక సముద్రంలా మారతాయి. ఆ శివలింగం మంచుతో మెరుస్తూ రాతితో లీనమై ఉన్న ఆ రూపం చూసిన క్షణంలోనే భక్తుడి మనసు కరిగిపోతుంది. అతను మాటలతో కాదు, కన్నీళ్లతో ప్రార్థిస్తాడు. అతను చెప్తాడు, నాన్నా శివ, నేను ఇక్కడికి వచ్చాను. నా పాపాలు, నా బాధలు అన్నీ నీకు సమర్పించాను. ఆ క్షణంలో భక్తుడు తెలుసుకుంటాడు, తన కష్టాలు, తన భయం, తన బాధ అన్నీ శివునిలో కరిగిపోతాయని. తనలో శాంతి ధ్వనిస్తుంది. అది సాక్షాత్కారం, అది శివతర్పణం. పూజారులు బిల్వపత్రాలు సమర్పిస్తారు, గంగా జలాన్ని అభిషేకిస్తారు. ఆ ప్రతి చుక్క నీరు మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. శివుడి ముఖం మంచుతో కప్పబడి ఉన్నా ఆయన ఉనికి మాత్రం మన అంతరంగాన్ని కాంతితో నింపుతుంది. గౌరీకుండు నుంచి ప్రారంభమైన ఈ కఠినమైన ప్రయాణం చివరికి ఒక పవిత్ర క్షణానికి దారితీస్తుంది. మంచు తుఫాన్ల మధ్యలో కరగని మంచుతో కప్పబడిన హిమాలయాల మధ్యలో ఒక పవిత్ర వెలుగు తలుక్కుమంటూ కనిపిస్తుంది. అది సాధారణ వెలుగు కాదు, ఆ వెలుగు శివుని ఆత్మ, మన ఆత్మ పిలుపుకి సమాధానం. భక్తుడు ఆ చివరి పిలుపు దాటగానే దూరంలో మంచు మేఘాల వెనుక నుండి మెరుస్తూ కనిపిస్తుంది కేదార్నాథ్ ఆలయం. ఆ దృశ్యం చూసిన క్షణం మన కళ్ళల్లో కన్నీళ్లు ఆగవు, మన గుండె కొట్టుకోవడం ఆగినట్టు ఉంటుంది. అప్పుడు మనసులో ఒకే మాట వినిపిస్తుంది, శివా, నేను వచ్చాను. తేలికగా నడుస్తున్నప్పుడు మంచుపై అడుగులు, ప్రతి అడుగులో శ్వాస తీసుకోవడం కష్టమే, కానీ హృదయంలో మాత్రం భక్తి ఉప్పొంగుతుంది. అంతటి ఎత్తులో కూడా హరహర మహాదేవ అనే నినాదం వినిపిస్తూనే ఉంటుంది. అది భక్తుల ఆత్మల నుండి పర్వతాల వైపు ఎగిసే జ్వాలల్లా ఉంటుంది. భక్తులు తమ మోకాలిపై కూర్చొని చేతులు మడిచి గుండె నిండా శివుని పేరును పిలుస్తారు. అక్కడ గాలి కూడా మంత్రంలా మారిపోతుంది. ప్రతి శ్వాస ఓం అనే ధ్వనిగా వినిపిస్తుంది. ఆలయానికి చేరుకున్నప్పుడు కనిపించే దృశ్యం రాతితో నిర్మించబడిన ఆ పురాతన దేవాలయాలు, దాని మీద మంచు పొర, మధ్యలో మినుకు మినుకుములాడుతూ వెలిగే దీపం, అది సాక్షాత్ ఆత్మానందం. ఆలయం ముందు నిమిషం ఆగి చూసినప్పుడు మనలో ప్రవేశిస్తుంది ఆ పవిత్రత. అకస్మాత్తుగా మనలోని ఉన్న ఆలోచనలు మాయమైపోతాయి. మిగిలేది కేవలం భక్తి. పూజార్లు మంత్రోచ్చారణతో ఆలయం ద్వారం తెరుస్తారు. మంచు గాలిలో ఆ ధ్వనులు మిళితమై ఆకాశంలోకి వెళ్తాయి. భక్తుడు లోపల అడుగు పెడతాడు. దీపాల వెలుగు, గంధపు వాసనతో గంగాజలాల చల్లదనం, అన్ని ఇంద్రియాలు ఒకే సమయంలో భగవంతుని సాక్షాత్కారాన్ని అనుభవిస్తాయి. ఆ రాతిలింగం ముందు నిలబడినప్పుడు అది శిల కాదు, అది శివుడు జీవంగా ఉన్న రూపం. ఆ రాయి నుండి వెలువడే శక్తి మన హృదయాన్ని తాకుతుంది. భక్తుడు కళ్ళను మూసుకొని ప్రార్థిస్తాడు, శివ, నా లోపల అహంకారం, అంధకారం తొలగించు, నా అహంకారాన్ని కరిగించు, నిన్ను అనుభవించే శక్తి నాకివ్వు, నిన్ను పూజించే భక్తి నాకివ్వు అని. ఆ క్షణంలో అతడు ఏదో అద్భుతాన్ని అనుభవిస్తాడు. తనలోని ఒక ప్రకాశం ప్రవేశిస్తుంది. అది దేహం చల్లగా ఉన్నా హృదయం మాత్రం వేడిగా మండుతుంది శివుని చైతన్యంతో. కొంతమంది భక్తులు ఇలా చెబుతారు, కేదార్నాథ్లో వారు ఏదో శక్తిని తమ చుట్టూ తిరుగుతూ అనుభవించారని. కొంతమంది చెప్తారు, శివుడు స్వయంగా వారి భుజం మీద చెయ్యి వేసినట్టు అనిపించిందని. అది నిజమా మాయా ఎవరికీ తెలియదు, కానీ అనుభూతి మాత్రం నిజమైనదే. పూజ ముగిసిన తర్వాత భక్తులు బిల్వపత్రాలు సమర్పిస్తారు, గంగాజలంతో అభిషేకం చేస్తారు. ఆ ప్రతి చుక్క నీరు శివుడి కృపగా మనమై పడుతుంది. ఆ గాలిలో ఒక దృఢమైన గంభీరంగా ఉంటుంది. అది శివుని ఉనికి. ఆ నిశ్శబ్దంలో కూడా ఒక సంగీతం ఉంటుంది. అది మన ఆత్మలో శివుని సంభాషణ. భక్తులు ఆలయ ప్రాంగణం బయటికి వచ్చి మంచు పర్వతాలను చూసి నమస్కరిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి గాలి అణువులో కూడా శివుని చైతన్యం నిండి ఉంటుంది. ఇది కేవలం దర్శనం కాదు, ఇది ఆత్మయాత్ర ముగింపు కాదు, ఇది ఆత్మయాత్ర ఆరంభం అని చెప్పవచ్చు. మనిషి ఇక్కడికి వచ్చి తెలుసుకుంటాడు, శివుడు ఎక్కడో ఆకాశంలో లేడు, శివుడు మనలోనే ఉన్నాడు. మన హృదయం ఆయన ఆలయం, మన శ్వాస ఆయన మంత్రం, మన శక్తి, మన భక్తి ఆయన రూపం. మహాదేవ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.